గౌరవనీయులు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉండే యువతని కాపాడటం కోసం 3100 కిలోమీటర్లు అధికార పార్టీ ఇబ్బందులు పెట్టినా తల వంచగా ఈ రాష్ట్రంలో ఉండే యువత కోసం, యువతను కాపాడడం కోసం మొదలుపెట్టిన పాదయాత్ర కొద్ది రోజుల్లోనే జనగళమై లోకేష్ బాబు గారు ఏ గ్రామం వెళ్ళినా సరే జనము తండోపతండాలుగా వచ్చి అతను ఆశీర్వదించి ముందుకు కదులుతున్న మన యువ నాయకుడు, ఈనాటి మన నియోజకవర్గంలో ఎన్నికల శంఖారావం పూరించడానికి వచ్చిన శ్రీ naralokesh బాబు గారికి, గౌరవనీయులు సోదరులు మన పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ కిమిడి నాగార్జున గారికి, గౌరవనీయులు సోదరులు జనసేన పార్టీ గజపతినగరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు మర్రాపు సురేష్ గారు, గౌరవనీయురాలు మా మేషారు అమ్మాయి జనసేన పార్టీ జిల్లా కోఆర్డినేటర్గా ఉన్న మాధవ్ గారు, సోదరుడు గౌరవనీయులు రాష్ట్ర పార్టీ సెక్రటరీ శివరామకృష్ణ గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు, వేదికను అలంకరించిన ఇతర పెద్దలకు, కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజున మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మన యువ నాయకుడు, ఈ రోజున మనం ఎన్నికల వేళ మన దశ దిశ ఎలాగైతే మనం ముందుకు సాగుతామో ఏ విధంగా అయితే ఈ దుర్మార్గుల పాలనను అంతమొందిస్తామో అని మనల్ని కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చారనే సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారి చూసుకోండి, రాష్ట్రంలో సైకో జగన్మోహన్ రెడ్డి ఉంటే మన నియోజకవర్గంలో బొత్స అప్పల నరసయ్య. మన ప్రాంతంలో ఈ సందర్భంగా ఒక సామెత గుర్తొస్తా ఉంది. తల్లి మడిలో మేస్తుంటే పిల్ల గట్టు మీద పేస్తుందా అని చెప్పి ఒక సామెత ఉంది. వాళ్ళ నాయకుడు రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊపులే దింపడమే కాకుండా రైతు ఆత్మహత్యల్లో భారతదేశంలోనే మూడో స్థానం నిలబెట్టాడు. ఆ పందాలోనే ఈ బొత్స అప్పల నరసయ్య ఏం చేశాడో ఒకసారి మనం చూసుకుంటే, ఇతను ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు 500 ఎకరాలు భూమిని కబ్జా చేసి కాకుండా అతి చౌక ధరలకే వాళ్ళ దగ్గర దౌర్జన్యంగా లాక్కున్నాడు. ఎంత అన్యాయం అని అంటే బొత్స బ్రదర్స్ ఈ జిల్లాని పూర్తిగా నాశనమే చేయడమే కాకుండా ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా పడుకుంటూ పెట్టేశాడు. ఒక్కసారి చూసుకుంటే 2014-19లో మీరందరూ మన జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించగా మీరందరూ నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా పంపించినప్పుడు అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఆ రోజు గజపతినగరంలో ఉమ్మడి విజయనగరం జిల్లాలో గజపతినగరం నియోజకవర్గం 2014 ముందు అభివృద్ధిలో కింద నుంచి రెండో స్థానంలో ఉంటే ఆ రోజు మన యువ నాయకుడు naralokesh బాబు గారు పంచాయతీ శాఖ మార్చులుగా ఉండేటప్పుడు ఈ నియోజకవర్గానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలోనే విజయనగరంలో రెండో స్థానంలో నిలబెట్టారంటే అది మన యువ నాయకుడు naralokesh బాబు గారికి మన నియోజకవర్గం మొత్తం రుణపడి ఉంటామని మీకు తెలియజేసుకుంటున్నాం. ఆ రోజుల్లో ఏం అడిగినా సరే, అన్నా మళ్ళీ ఏ రిప్రజెంటేషన్ తీసుకొచ్చావని నవ్వుతూ నన్ను అడిగితే, బాబు ఇది ఒక్కటేనంటే, అన్నా నువ్వు ప్రతిసారి ఇది ఒక్కటే అంటావని చెప్పి నిధులు ఇచ్చారు. అందరూ ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 1.5 కిలోమీటర్ల లోపు ఒకటే నది మీద, చంపావతి మీద 3 బ్రిడ్జిలు ఇచ్చిన ఘనత మన యువ నాయకుడికే చెందింది. కొనుసు బ్రిడ్జి వారి చేతుల మీదకే మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఈ సందర్భంగా కొనిసి గ్రామం గురించి మనం ఒకసారి మాట్లాడాల్సిన అవసరం ఉంది. బాబు, ఆ ఊర్లో దశాబ్దాలుగా ఆడపిల్లలు కాలేజీకి వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా 2 జతలు పెట్టుకునేవాళ్ళు. ఒక వేసుకున్న జతతో పాటు నడుచుకుంటూ వెళ్తే బట్టలన్నీ తడిసిపోయి అక్కడ బయట ఒక చిన్న పాక ఉంటే నది దాటిన తర్వాత ఆ పాక దగ్గరికి వెళ్ళి మరలా డ్రెస్ చేంజ్ చేసుకొని ఈ తడిచిన బట్టలు అక్కడే పెట్టి కాలేజీలకి స్కూల్కి వెళ్ళొచ్చే పరిస్థితి. అది మీకు మీ ఛాంబర్కి వచ్చి నేను చెప్తే మీరు చలించిపోయారు. ఏమన్నా ఈ రోజుల్లో కూడా ఇలాంటి గ్రామాలు ఉన్నాయా అని అంటే ఉన్నాయని బాబు అని మీకు చెప్తే మీరే దగ్గరుండి శంకుస్థాపనతో పాటు దాన్ని పర్యవేక్షించి 1 ఇయర్ లోపే పూర్తి చేశాం మీ ఆశీర్వాదంతో అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ నియోజకవర్గంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి పెద్ద ఆయన మన జాతీయ పార్టీ అధ్యక్షుల వారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు నేను వెళ్ళి, సార్ ఇక్కడ కొండపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అనేది మనం పెడితే సుమారు 15,000 ఎకరాలకి మనం నీళ్ళు ఇచ్చి అక్కడ రైతాంగాన్ని ఆదుకోవడానికి పరిస్థితి ఉందని చెప్తే వెంటనే నిధులు మంజూరు చేయడమే కాకుండా ఫైనాన్షియల్ రిలీజ్ కూడా చేయించి ఇచ్చారు పెద్ద ఆయన అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నారు. అది తెలుగుదేశం పార్టీ ఘనత.